శ్రీ గురుభ్యో నమః. ఈరోజు 25వ తేదీ 5వ నెల 2025వ తేదీ ఆదివారం మన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం చల్లపాలెం గ్రామంలో మన Achalaparipurna Rajayoga ఆశ్రమంలో పత్రిక ఆవిష్కరణ. ఈ పత్రిక ఆవిష్కరణ అనేది మనము జూలై 11వ తేదీ, 12వ తేదీ, 13వ తేదీ 3 రోజులు శ్రీకాళహస్తి అచల మహాసభ జరపాలని ఒక సంకల్పం కలిగింది. ఆ సంకల్పాన్ని మనం ఇప్పుడు ఈరోజు యొక్క పత్రిక ఆవిష్కరణ వరకు తీసుకొచ్చాము. ఈరోజు మనకి పత్రిక ఆవిష్కరణ అనేది జరుగుతుంది. ఈరోజు యొక్క పత్రిక ఆవిష్కరణకి మన పుత్తూరు గ్రామంలో ఉన్నటువంటి మన సులక్షణాంబ శ్రీ డాక్టర్ జయలక్ష్మమ్మ గారిని ఈ యొక్క పత్రిక ఆవిష్కరణ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులుగా మనము ఆహ్వానించుకున్నాము. వారిని పూలమాలతో సత్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాము.